తాము చదువుకుంటున్న సమయంలో విద్యార్థులపై ఇంత ఒత్తిడి ఉండేది కాదని, ఇప్పుడు చదువుకునే విద్యార్థులలో ఎక్కువగా ఒత్తిడి ఉంటుందని జిహెచ్ఎంసి కమిషనర్ రోనాల్డ్ రోస్ అన్నారు. కూకట్పల్లి జోనల్ పరిధిలోని ఏడవ ఫేజ్లో జిహెచ్ఎంసి సమ్మర్ కోచింగ్ క్యాంపును ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్ కూకట్పల్లి జోనల్ కమిషనర్ అభిలాష్ అభినవ్తో కలిసి కోచింగ్ క్యాంపును పరిశీలించారు. ఈ జిహెచ్ఎంసి పరిధిలోని అన్ని చోట్ల ఈ సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేశామన్నారు. పిల్లలకు ఉపయోగపడే విధంగా వారిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు ఆటలు ఎంతో తోడ్పడతాయని తెలిపారు. ఈ సమ్మర్ క్యాంపులు వేసవి ముగిసే వరకు కొనసాగుతుందని వెల్లడించారు. పిల్లలకు ఈ ఆటలు ఇలానే కొనసాగించాలి అంటే జిహెచ్ఎంసి పరిధిలో అన్ని ఆటల విభాగాలలో మంచి కోచ్లు సైతం అందుబాటులో ఉన్నారని, వారిని మరింత నైపుణ్యంగా తీర్చిదిద్దేందుకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని కమిషనర్ అన్నారు.
మంచి ఆపర్చునిటీ జిహెచ్ఎంసీ నుంచి మేము ఇద్దాం అనుకున్నాం మీ అందరికీ కూడా. మీకు నచ్చిన sports, there are lot of disciplines, around eighteen to twenty disciplines ఈసారి చెప్పాలని అనుకున్నాము. మీకోసం కొంతమంది కోచెస్ కోచెస్ కూడా తీసుకురావడం జరిగింది. మీకు ఏ గేమ్ నచ్చిందో, what ever games, indoor కానీ అవుట్డోర్ కానీ. ఇప్పుడు మీరు యాక్చువల్లీ చాలా మంది అవుట్డోర్ గేమ్స్ కోసమే వచ్చారు. ఇన్ కేస్ మీకు ఇండోర్ కావాలి అనుకుంటే, say for example carrom, chess అట్లాంటివి కావాలనుకుంటే కూడా ప్లీజ్ మీ గ్రౌండ్ ఇన్ఛార్జ్ వాళ్ళకి చెప్పండి. We'll make arrangements for that also. But ఏంటంటే మీరు అందరూ కూడా జా- హాయిగా వచ్చి ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఇవ్వాలని అనుకున్నాము. ఎంజాయ్ చేయడంతో పాటు ఇన్ కేస్ మీకు ఈ గేమ్ నచ్చింది అనుకోండి, మీరు కంటిన్యూ చేయాలని అనుకోండి, దానికి కూడా జిహెచ్ఎంసీలో చాలా మంది కోచెస్ ఉన్నారు. ఇక్కడ నుంచి నేర్చుకున్న వాళ్ళు చాలా మంది స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడే వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా ఆ జర్నీలో you can also participate. So my request with kids is, please enjoy your time in G H M C playgrounds. So for parents, I have some two messages. ఒక మెసేజ్ ఏంటంటే, you all know health is wealth. అది చెప్పాల్సిన అవసరం లేదు, because you are all living examples. మీరు కూడా చాలాసార్లు, నేను కూడా ఆలోచించి, నాకు కూడా ఇట్లా ఒక ఆపర్చునిటీ దొరికి ఉంటే నేను కూడా ఒక Sports గేమ్స్ రెగ్యులర్గా ఆడుకొని నేను ఒక హాబీగా తీసుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళు. కొంతమంది రెగ్యులర్గా ఆడే వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు. But please ensure that your kids participate. You can also tell your neighbours, because ఈ ఆపర్చునిటీ అనేది మేము జిహెచ్ఎంసీలో సమ్మర్ క్యాంప్స్ అప్పుడు మేము పెడుతున్నాం. పిల్లలకు కూడా టైం దొరుకుతాయి. అదర్వైజ్ మన అందరం కూడా స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ పెడతాం.
And my టైంలో, నా టైంలో ఇంత ప్రెషర్ ఉండేది కాదు for the purpose of education. But ఇప్పుడు మన పిల్లల మీద చాలా ప్రెషర్ ఉన్నాయి, స్ట్రెస్ ఉన్నాయి. మనం పెట్టకపోతే కూడా పియర్ పియర్ ప్రెషర్ చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. స్కూల్స్ ప్రెషర్, స్కూల్లో టీచర్స్ కూడా చాలా ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారు. This the only opportunity the kids have. So kindly send them. So we're here to serve you, we're here to help you in getting this message across to everyone. The second message ఏంటంటే, it's very simple message, you can see that also. I vote for sure. నేను లాస్ట్ టైం కూడా కొంతమంది రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ కలిసేటప్పుడు మేము మాట్లాడేది అదే. Hyderabad, it is known for many things in the country and in the world in a positive way, but ఈ ఒక్క దాంట్లో మాత్రం నెగటివ్ వేలో we are first. అంటే మన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే it is one of the lowest in the country. Even though we do lot of activities in motivating people to vote, but ఆ రోజు మాత్రం ఓటింగ్ శాతం చాలా తక్కువ ఉన్నాయి. సో ఈసారి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్లస్ మా సిఇఓ గారు అందరం కూడా ఈ ఓటింగ్ శాతం పెంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. So I request all the parents, please ensure that you come and vote. That is the only request we have. And పిల్లలు, మీ అందరు కూడా ఒక చిన్న పని ఇస్తాను, చేస్తారా? ఆ? ఇవాళ ఇంటికి వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ని అడుగుతారా? ఏం అడుగుతారు? Do you have vote? ఏం అడుగుతారు? అమ్మా నాన్న, మీకు ఓటు ఉందా లేదా అడుగుతారా? First question. రెండో క్వశ్చన్, ఓటు ఉంటే ఎక్కడ ఉంది అని తెలుసా అని అడుగుతారా? మీకు తెలుసా? పోయినసారి వెళ్ళారా మీరు ఓటు వేయడానికి? ఎయిటీన్ ప్లస్ ఓటా? మీకు తెలుసా అది? మీకు ఎప్పుడు అవుతుంది ఎయిటీన్? ఇంకా టెన్ ఇయర్స్ ఉందా? ఎయిట్ ఇయర్స్ ఉందా? సో ఎయిట్ ఇయర్స్లో ఓటేయడానికి వచ్చేస్తారు కదా. బట్ ఏంటి, మీరు సెకండ్ క్వశ్చన్ ఏం అడగాలి? మీ ఓటు ఎక్కడ ఉంది? మూడో క్వశ్చన్ ఏం అడగాలి? ఓటు వేస్తారా లేదా? ఓకే, ఏ రోజు ఓటు, ఏ రోజు మనకి ఎలక్షన్ ఎప్పుడు? May thirteen. Very good. మీకు ఎక్స్ట్రా ఇవ్వండి వాళ్ళకి, ఇంకొక జ్యూస్ ప్యాకెట్ ఇవ్వండి తనకి. He knows the date. So మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా ఈ మే థర్టీన్ అనేది చాలా ఎక్కువ చెప్ చెప్తే ఉండాలి. అమ్మ, మే థర్టీన్ దయచేసి ఓటు వేయడానికి వెళ్ళాలి, నాన్న మే థర్టీన్ ఓటు వేయడానికి వెళ్ళాలి అని అందరినీ కూడా పంపాల్సిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. Is it okay? మీరు అందరూ చేశారనుకోండి, మే ఫోర్టీన్త్ రోజు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమైనా ఇంకొక చాక్లెట్స్ పంపి ఇస్తాను మీ అందరికీ. Okay Abhilasha, May fourteenth everybody should be given chocolates. But ఏంటంటే వాళ్ళు మా ఫాదర్ మదర్ది ఇంక్ ఫింగర్ని ఫోటో తీసుకొని రావాలి. Is that okay? Promise?
Pinky promise? అరే అబ్బోయ్, that fellow is laughing. Okay, right. So I hope you all will enjoy. I will not take much time. Please go and play. Thank you. Thank you very much.
ఇది ఒక వేదిక ద్వారం లాంటిది. సో మీరు ఇటువంటి సమ్మర్ క్యాంప్స్ని ఎప్పుడూ మర్చిపోవద్దు అని నేను మీ అందరితో కోరుకుంటున్నాను. అండ్ అది కాకుండా ఆ, కడలి ఒకటే కెరటాలు అనంతం, తూర్పు ఒకటే కిరణాలు అనంతం, మనసు ఒకటే భావాలు అనంతం. ఆ భావాలకు మరియు క్రమశిక్షణకు ప్రతిరూపం మన జిహెచ్ఎంసి అని నేను చెప్పగలను. అదే విధంగా ఎదుటి వారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. దాన్ని చూసే ఆ, ఆ, దాన్ని చూసి మంచి మనసు ఉండాలి. సో అటువంటి ఆ, మంచి మనసున్న ఆఫీసర్ మన రొనాల్డ్ రోస్ గారు అని నేను చెప్పగలను. I'm really grateful to you, sir, for all the support you have uh, given me during my research work in Mahabub Nagar. And also నేను నా అనే పదాలకు అడ్రస్ లేకుండా చేసి మనం, మనోళ్ళు, మనవాళ్ళు అని ఉత్తమ భా- భావానికి స్వస్తి పలికిన మన అభిలాష అభినవ్ గారికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీ అందరి నడుమ తోడు నీడగా ఉంటూ మీ అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. So I'm really grateful to ma'am. And ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ I have a message. అదేంటంటే లైఫ్లో గమ్యం స్థిరంగా ఉండాలి, మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి, అప్పుడే విజయం మీ వైపు మొగ్గు చూపిస్తుంది. అండ్ మనం చూస్తే రాముడు రాయిని ఆరతిగా మార్చాడు, అదే వి- విధంగా శివుడు గంగని తలపై మోసినాడు. సో వారి స్ఫూర్తితో మన జీవితాన్ని బంగారు జీవితం చేసుకోవాలంటే దానికి మనమే శిల్పి. మనం తలుచుకుంటే అన్నీ సాధ్యమే. అండ్ జీవితంలో పేదరికం, వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి. అలాంటి కృషి మీరు చేయాలి. మరి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే ఏదైనా సాధించగలము అనే నినాదానికి మీరు పునాది వేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And it's request to the parents and also కిడ్స్కి నేను చెప్పింది ఏంటంటే, listen this carefully because it's a very important topic. మనం చూస్తే ఒకప్పుడు ముచ్చటగా మూడు కోతులు ఉండేవి. ఒక కోతి తప్పుడు విషయాలు చూసేది కాదు, ఇంకో కోతి వినేది కాదు, ఇంకో కోతి చెప్పేది కాదు. కానీ ప్రస్తుతం రోజులలో వారితో పాటు నాలుగవ కోతి జతకుర్తి ఆ, జతకూర్చి వినూత్నమైన చేష్టలు చేస్తుంది. అదేంటంటే అది ఎవరిని చూడదు, మాట్లాడదు, వినదు. అంతేకాదు దాని లోకం దానిదే. ఎందుకంటే దాని చేతిలో ఒక చిన్న సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి.
మీరు అర్థం చేసుకుంటున్నారేమో నేను ఏ విషయం గురించి చెప్తున్నాను. ఫోన్ మరియు టీవీ. సో పిల్లలకి నేను ఫోన్ వాడకూడదు అని చెప్పడం లేదు, కానీ ఒక మంచి పర్పస్ గురించి దాన్ని యూజ్ చేయాలి. అండ్ అదే కాకుండా ఆ, ఇలాంటి Sports యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే చాలా బాగా ఉంటుంది. And you must engage yourself in any of the physical activity. So finally, I just wanted to say you all that you explain yourself not to give up to any emotional weaknesses in the face of crisis. Instead, face the challenges with courage. And uh, I, I just wanted to say that, like in life, if you see, everything has limit. Okay, road has speed limit, bank has money li- limit, exam has time limit. But our thinking has no limit. So always think big and achieve big. So wishing you all the best. And మీరందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వాదిస్తున్నారని భావిస్తూ, ఆ, మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన రొనాల్డ్ గారికి, అభిలాష గారికి, and my special thanks to Assistant Commissioner Ramesh గారు రమేష్ గారు is a very good friend of my father. So అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. జై హింద్.